గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. జాతీయ పార్టీలన్నీ కూడా తెలంగాణపై దృష్టి పెట్టడానికి కారణాలేంటి? రానున్న కాలంలో హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా మారబోతుందా? ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandhu Srinivas గారు. Hello sir.
Hello అండి.
సార్, ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రధానమంత్రి మోడీ గారు ఇదే తెలంగాణ నుంచి పోటీ చేయాలని భావిస్తూ ఉంటే, మరోవైపు కాంగ్రెస్ నుంచి సోనియా గాంధీ గారు కూడా ఇదే తెలంగాణ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఏంటి ఈ తెలంగాణ మీద ఎంత కాన్సన్ట్రేషన్, ఏం జరుగుతుంది?
అంటే నిజంగా అది వాస్తవమే మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం రచించేటప్పుడు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు చాలా కష్టపడి దేశాన్ని ఎలా ఉండాలి, ఎలా రూపాంతరం చెందాలి, ప్రజలకు ఏ విధమైన పాలన అందించాలనే పాయింట్లో ఆయన రాయటం జరిగింది. ఆయన అప్పుడే చెప్పాడు, డెక్కన్ ప్లాటూలో ఉంది హైదరాబాద్ సేఫెస్ట్ ప్లేసు, సెకండ్ క్యాపిటల్గా దక్షిణ భారతదేశంలో ఉన్న హైదరాబాద్ అవ్వాలి అని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు. ఆ తర్వాత పలు ప్రభుత్వాలు పలు యొక్క డిస్కషన్స్ వచ్చినప్పుడు సెకండ్ క్యాపిటల్ అవుతుంది అన్నప్పుడు, రాష్ట్రం విడిపోయేటప్పుడు కూడా ఇది కేంద్రపాలిత ప్రాంతం చేయాలి, స్వయం ప్రతిపత్తి కల్పించాలని చెప్పి చాలామంది రాజకీయ పార్టీలు అని అడిగారు. ముఖ్యంగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రాష్ట్రం విడిపోయినప్పుడు హైదరాబాద్ని స్వతంత్ర ప్రతిపత్తి కేంద్రపాలిత ప్రాంతం చేయండి, సెకండ్ క్యాపిటల్ లేకపోతే సెకండ్ క్యాపిటల్ అని చేయండి అని Chiranjeevi గారు కూడా అడగటం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ ఇది నలుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ వచ్చిన తర్వాత, బీజేపీ సంపూర్ణ మెజార్టీగా సెంట్రల్లో అవతరించిన తర్వాత ఒకవైపు త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా కాశ్మీర్కే తరతరాలుగా అప్పుడు ఆ రోజున కాశ్మీర్ని భారతదేశంలో కలిపేటప్పుడు కాశ్మీర్కి కొన్ని వెసులుబాటు కల్పించారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకారం వాళ్ళకి స్వయం ప్రతిపత్తి కల్పించారు. మిగతా విషయాలన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. అక్కడ సపరేట్ జాతీయ గీతం, జాతీయ పతాకం ఉండేది. అదే ఆసరాగా తీసుకొని పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశాలు అక్కడ అశాంతి కలిగించింది. ఇది ఐడెంటిఫై చేసి మోడీ గారు లాంటి వ్యక్తి ఇది మన దేశంలో అంతర్భాగం అని కలిపేశారు. అది సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్లో ఇది కాశ్మీర్ కూడా భారత్లో అంతర్భాగం అని చెప్పింది. ఇప్పుడు బ్రహ్మాండంగా ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు. ఆ విధంగా హైదరాబాద్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళ వల్ల వాళ్ళ ఇది వల్ల హైదరాబాద్ నిజాం నుంచి ఇది కూడా భారతదేశంలో అంతర్భాగం అయిపోయింది. కాకపోతే ఇక్కడ సేఫెస్ట్ ప్లేస్ ఏంటంటే హైదరాబాద్లో ఏంటంటే ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, అందరినీ హక్కును చేర్చుకుంటుంది. ఒక మూడు వేల రూపాయలు ఉద్యోగ కాడి నుంచి ముప్పై లక్షలు సాధించే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అనేక IT పరిశ్రమలు ఉన్నాయి, దాదాపు రెండు వేల IT పరిశ్రమలు ఉన్నాయి, ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి, సెంట్రల్ ఆర్గనైజేషన్స్, ఇంటర్నేషనల్ ఇక్రిసాట్ లాంటి సంస్థలు ఉన్నాయి, డిఫెన్స్ సంస్థలు, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అబ్దుల్ కలాం గారు అయితే టెన్ ఇయర్స్ ఇక్కడే పరిశోధన చేశారు. అదేవిధంగా మన హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం చూసుకుంటే ఇంటర్నేషనల్ మిలిటరీ సమస్యలు కావచ్చు, ఇటు మనం మెహదీపట్నం కావచ్చు, ఇటు నుంచి చూసుకో వెస్ట్ మారేడుపల్లి, సికింద్రాబాద్, ఏ విధంగా చూసుకున్నా మొత్తం రక్షణ వలయంలో ఉంటుంది.
కాబట్టి దేశానికి సేఫెస్ట్ ప్లేసు ఇది. వాతావరణం చూసుకుంటే సాయంత్రం ఐదింటికల్లా వాతావరణం చల్లబడింది. ప్రతి ఒక్క పౌరుడికి కూడా హ్యాపీగా ఉంటారు.
అంటే లాస్ట్ టైము బీజేపీ సెంట్రల్లో బీజేపీ వచ్చినప్పుడే హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు అనే టాక్ వినిపిస్తూ వచ్చింది. సో ఇప్పటికీ అది జరగలేదు. సో నెక్స్ట్ మళ్ళీ అలానే వస్తే డెఫినెట్గా జరుగుతుంది అని కూడా వినిపిస్తుంది. అసలు తెలంగాణ ప్రజలు దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేయడానికి అసలు యాక్సెప్ట్ చేస్తారా? అసలు అది చేయడానికి అవుతుందా?
డెఫినెట్గా అది తెలంగాణ ప్రజల ఇష్టం కాదు, ఇక్కడ దేశం ఇష్టం. ఎందుకంటే పక్కనున్న ఢిల్లీ ఏంటంటే బాగా పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఢిల్లీ దేశవ్యాప్తంగా ఏంటంటే అనేకమైన రాయబారి కేంద్రాలు కావచ్చు, ఆ చుట్టుపక్కల నోయిడా కాడి నుంచి IT కంపెనీలు కావచ్చు, చాలా పెరిగింది. అక్కడ పక్కనున్న హర్యానా లేకపోతే నోయిడా కాడి నుంచి అక్కడున్న విషవాయువులు అక్కడ అవన్నీ కూడా వ్యాపించి కలుషితమైన నగరం, ప్రపంచంలోనే అత్యంత కలుషితమైన నగరం ఏదనుకుంటున్నారు? ఢిల్లీయే నివేదికల్లో. మరి మొన్న ఈ మధ్య పదిహేను రోజుల పాటు అక్కడ కంప్లీట్గా సెలవులే స్కూల్స్కి అన్నిటికి ఇచ్చారంటే శ్వాసకోశమైన వ్యాధులతో చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఆ సమయంలో ఏమనుకుంటారు, దేశ రక్షణకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. మన దేశం ఈ రోజున ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇరవై ఒకటో స్థానం నుంచి ఎనిమిదో స్థానం, ఇప్పుడు మూడో స్థానంకి వచ్చిందంటే మోడీ గారు అప్పుడు ఆ రోజు పివి నరసింహారావు గారు వేసింది, ఇప్పుడు మోడీ గారు ఆ సంస్కరణలు అమలు చేస్తున్నారు కాబట్టి. కాబట్టి ఇది అగ్రభాగంగా వెళ్ళాలి అనుకుంటే భారతదేశం, ప్రపంచం అన్నీ కూడా భారతదేశం వైపు చూడాలంటే రాజధాని చాలా కీలకం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు అన్నట్టుగా సెకండ్ క్యాపిటల్, మొన్న అంబేద్కర్ గారు మనవడు వచ్చినప్పుడు కూడా ఇది సెకండ్ క్యాపిటల్ అవ్వాలని చెప్పాడు. ఇప్పుడు బీజేపీ ఏంటంటే మనం ఇటీవల చూసిన ఎలక్షన్స్, ఇప్పుడు పదహారు రాష్ట్రాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ కూడా ఊహించిన విధంగా సర్వేలను కాదని చెప్పి మళ్ళా మోడీ గారి చరిష్మాతో అక్కడ ముఖ్యమంత్రుల అభ్యర్థులు కూడా ఎవరు ప్రకటించాల, మోడీ గారే తిరిగారు ర్యాలీలో. మోడీ గారు మూడోసారి కూడా ఈ దేశానికి రాష్ట్రపతి అవుతారనేది స్పష్టంగా కనపడుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం కానీ సెకండ్ క్యాపిటల్గా చేసే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇకపోతే మీరు అనుకున్న ఫస్ట్ పాయింట్, సెంట్రల్ నాయకులు కూడా ఒకవైపు సోనియా గాంధీ కాంగ్రెస్ చీఫ్ ఇక్కడ పోటీ చేయడం అంటే, అంతకుముందు ఇందిరాగాంధీ గారు కూడా ఇక్కడ పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఇక్కడ ఏంటంటే ఆమె పోటీ చేయటం కాకుండా రాష్ట్రం కూడా మిగతా పంతొమ్మిది నియోజకవర్గాలు ఎంపీ స్థానాలు ఉన్నాయి, మిగతా పద్దెనిమిది కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ఆల్రెడీ డిసైడ్ చేసుకుంది. ఇన్ఛార్జీలతో పెద్దలతో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో సోనియా గాంధీ గారు ఒప్పియాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒకవేళ సోనియా గాంధీ గారు ఒక ఆరు
అంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బలపడుతూ వచ్చింది కాబట్టి సో కాంగ్రెస్ నుంచి సోనియా గాంధీ పోటీ చేసినా కూడా ఓకే అనుకోవచ్చు. మరి అటువైపు నుంచి బీజేపీ నుంచి మోడీ గారు పోటీ చేస్తే ఎలా ఉంటుంది అవకాశాలు?
అఫ్కోర్స్ అది కూడా వినపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎవరు అనుకున్నా కాదన్నా సోనియా గాంధీ గారే తెలంగాణ ఇచ్చింది. టెన్ ఇయర్స్ తర్వాత పాపం అటువంటి వాతావరణం రేవంత్ రెడ్డి ద్వారా ఆమెను ఊరేగిస్తూ ఉంటే ఆమె ఆమె కళ్ళల్లో కనపడింది. ఇన్ని సంవత్సరాలకి రెండు రాష్ట్రాలు కోల్పోయాం, తెలంగాణ ఇచ్చి కూడా ఇన్నాళ్ళకి నాకు అవకాశం వచ్చింది అనేది. ఆ అవకాశాన్ని ఇప్పుడు కాంగ్రెస్ వదులుకోదు.
సోనియా గాంధీ గారిని ఇక్కడ ఇచ్చేసి సోనియా గాంధీ ఆరోగ్యరీత్యా ఆమె ఒప్పుకోకపోతే కనుక ప్రియాంక గాంధీ గారిని అయినా డెఫినెట్గా పోటీ చేయించే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి. అది మనకొచ్చిన నివేదికల ప్రకారం అది మహబూబ్ నగరా లేకపోతే మెదక్క ఏదా అనేది ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి సికింద్రాబాద్ అనేది. ఇకపోతే మీరు అన్నట్టుగా మోడీ గారు మోడీ గారు ఆయన వారణాసిలో పోటీ చేసినా, గుజరాత్ చేసినా, ఎక్కడ చేసినా గెలిచే అవకాశాలే ఉన్నాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ రెండు స్థానాల్లో పోటీ చేసినా ఇప్పుడు ఒకవైపు బీజేపీ దెబ్బతిన్నది కాబట్టి బీజేపీకి ఎక్కువ స్కోప్ సంజయ్ గారి ద్వారా వచ్చింది. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో forty six percent forty eight members corporator అయ్యారు. అయినప్పుడు అంత అవకాశాన్ని సంజయ్ని మార్చి ఎందుకు మార్చారో తెలియని పరిస్థితిలో ఎందుకు వేయాలి మనం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ బీఆర్ఎస్ ఓట్లు కాంగ్రెస్కి బీజేపీ ఓట్లు కన్వర్ట్ అయినాయి.
కన్వర్ట్ అయిపోయినాయి అన్నారు.
కన్వర్ట్ అయ్యి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగింది. అది బ్లండర్ మిస్టేక్ ఇక్కడ బీజేపీ చేసింది, సంజయ్ గారిని మార్చడం. ఆ పరిస్థితికి చేయరు. చేయకపోగా ఈ పంతొమ్మిది నియోజకవర్గాలు వాళ్ళు ఎమ్మెల్యేల కంటే ఈ రాష్ట్రంలో అధికారం కంటే సెంట్రల్ కావాల్సిందంటే ప్రతి ఎంపీ సీటు కీలకమే. ఈ పంతొమ్మిది నియోజకవర్గాలు కాన్సన్ట్రేషన్ చేస్తారు, చేయటానికి మంచి వ్యూహాలతో ముందుకెళ్తారు. ఆ విధంగా ఈ రాష్ట్రం మీద దక్షిణ భారతదేశాలు వాళ్ళ కాంది వాళ్ళ కొల కొరకరానికి కొయ్యగా తయారైంది ఏంటంటే ఒక కేరళ, పక్కనున్న తమిళనాడు, ఇక్కడున్న వెస్ట్ బెంగాల్, ఇటున్న ఆంధ్ర, తెలంగాణ, ఈ రాష్ట్రాలే. మిగతా అంతా కూడా బీజేపీ మయమైపోయింది, కాషాయం అయిపోయింది.
బాగానే ఉంది.
కాబట్టి కేరళలో చాలా టైం పట్టింది ఆఫ్టర్ లెఫ్ట్ బాల్ కాబట్టి. వెస్ట్ బెంగాల్లో కూడా ఆమె పోటీ చేసిన ఇదిలో అక్కడ అధ్యక్షుడు కూడా రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఒక స్థానంలో ఆమె మమతా బెనర్జీని ఓడించారు బీజేపీ, పుంజుకుంది అక్కడ కూడా. ఇక్కడ పోతే ఏంటంటే తమిళనాడులో కొద్దిగా అక్కడ ద్రవిడిజం కాబట్టి అక్కడ కొద్దిగా అన్నామలై రూపంలో ఎమర్జ్ చేయడానికి చూస్తుంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan రూపంగా Pawan Kalyan ముందు పెట్టి అక్కడ ఎమర్జ్ అవ్వాలని ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో అవకాశం ఉన్నది కాబట్టి ఇక్కడ పోటీ చేసిన రేపు సికింద్రాబాద్ ఆర్ మల్కాజ్గిరి మోడీ గారు పోటీ చేసినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా కానండి మొత్తం హైదరాబాద్ దృష్టి మీద రేపు సెకండ్ క్యాపిటల్ అవుతుంది అనేది ఇక్కడ ప్రజలు, ఎందుకంటే మిక్స్డ్ కల్చర్, దాదాపు తొంభై లక్షల మంది
అంటే మీరు ఇంతకుముందు అన్నట్టు మూడు వేల రూపాయలు సంపాదించుకున్నవాడి దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు సంపాదించుకునేవాడి వరకు ప్రతి ఒక్కరూ ఇక్కడ నివసించేదానికి అనువైనటువంటి ప్రదేశం అని చెప్తూ వచ్చారు. అయితే
ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉందండి, రోడ్డు సదుపాయాలు ఉన్నాయి.
కానీ కేంద్రపాలిత ప్రాంతం చేస్తే మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగిపోతుంది కదా.
ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి ఏం కాదు, ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్తో పాటు మీరు కొనుక్కున్న ఇల్లు కూడా రేటు పెరిగింది కదా, మీరు హ్యాపీగా ఉండొచ్చు కదా, అద్దెలు కూడా బాగా వస్తాయి కదా, అవన్నీ కూడా ఉంటాయి కదండి. అంటే దానికంటే మించి ఏంటంటే ఢిల్లీ సెకండ్ క్యాపిటల్ అయినప్పుడు సెం ఏదైతే దేశానికి రాజధానికి ఉన్న అవకాశాలన్నీ కూడా మీకు కూడా వస్తాయి కదా. ల్యాండ్ వాల్యూ పెరుగుద్ది, మనం కొన్న ఫామ్ ల్యాండ్లో ఏదో ఒక చిన్న చిన్న ల్యాండ్ అయినా సగటు పౌరుడైనా కొనుక్కుంటాడు కదా జీవితంలో, అప్పు చేసో లేకపోతే ఈఎంఐల ద్వారా, అవన్నీ కూడా రేట్లు పెరుగుతాయి కదా. మనం సేఫ్ అండ్ సెక్యూరిటీ జోన్లో ఉండొచ్చు. సెకండ్ క్యాపిటల్ అయితే ఇప్పుడు Hyderabad the mo fastest growing city in the world. రెండు వేల ముప్పై నాటికి ఈ ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందినగా హైదరాబాద్ అవతరించబోతుంది. ముంబైని తలదన్నే ఇదిగా హైదరాబాద్ రాబోతుంది. కాబట్టి ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, పక్కనున్న చెన్నై కంటే అక్కడ తర్వాత తర్వాత ఢిల్లీ పక్కన పెడితే ఇక ఈ మిగతా ప్లేసులు ఇదే ఈ దేశంలో చూడండి, హైదరాబాద్ ఉన్న ఎయిర్పోర్ట్ గ్రీన్ సిటీగా వరల్డ్లోనే మూడోసారి అవార్డు వచ్చింది ఇంటర్నేషనల్ లెవెల్లో. అంత కనెక్టివిటీ ఉన్నది ఎక్కడ లేదు. ఆ హైదరాబాద్ని అది చూస్తారు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ చూస్తారు, డెక్కన్ ప్లాటూలో సేఫెస్ట్ ప్లేస్ అని చూస్తారు. ఇప్పుడు దేశం ఇంకొకటి తెలుసో లేదు, ప్రగతి నగర్ ఒకటి ఉంది, ఆ దాంట్లో ఇంటర్నేషనల్గా సునామీ కేంద్రం, ప్రపంచ సముద్ర పరిశోధన కేంద్రం ఉంది. ముప్పై ఎనిమిది దేశాల పరిశోధన ఇక్కడ జరుగుతుంది. The safest place అంట. వాళ్ళు ఎందుకు చేసుకుంటారు ఇక్కడ? ప్రపంచ సునామీలు ఎక్కడన్నా ముందు ఇక్కడి నుంచి ఇది చేసే ఉంది. అంటే ఇటువంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హైదరాబాద్కి హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది. సెకండ్ క్యాపిటల్ చేస్తే పెద్ద ఆల్రెడీ సెంట్రల్ కూడా సర్వే చేసుకుందండి. నెక్స్ట్ బీజేపీ ఏంటంటే ఎలక్షన్స్ ముందు ఇది సెకండ్ క్యాపిటల్గా చేస్తామనేది పాయింట్తో ముందుకెళ్తారు.
Right, thank you so much sir, ఈ ఇష్యూపై me analysis తెలియజేసినందుకు.
Thank you thank you అండి.